మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే చాలామంది చూస్తున్నా కానీ లైక్ ఇవ్వడం లేదు. నిన్న ఎస్జిటి పదోన్నతుల జోక్యానికి హైకోర్టు నిరాకరణ అనేటువంటిది, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్లకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసేటువంటి ప్రాసెస్లో హైకోర్టు చెప్పినటువంటి విషయాలు ఏందనేటువంటిది ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. అదే రకంగా మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన ప్లే స్టోర్ నుంచి మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. దీంట్లో టెట్కి సంబంధించినటువంటి, డిఎస్సికి సంబంధించినటువంటి, జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అనేక ఫ్రీ మెటీరియల్, అదేవిధంగా పీడిఎఫ్లు అనేటువంటివి ఉన్నాయి. ఫ్రీ క్లాసెస్ కూడా మన యొక్క యాప్లో ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా చూడడానికి ప్రయత్నం చేశారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే, మెయిన్గా చూసినట్లయితే మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే స్కూల్ అసిస్టెంట్ పోస్టుల భర్తీ విధాన నిర్ణయమే, ఎస్జిటిల పదోన్నతుల్లో జోక్యం చేసుకోలేము, ప్రభుత్వం నిర్ణయించిన నిష్పత్తిని మార్చాలని ఆదేశాలు ఇవ్వలేం తేల్చి చెప్పిన హైకోర్టు విచారణను మూసివేస్తూ ఉత్తర్వులు. కాబట్టి ఏదైతే 70% అదేవిధంగా 30% ఉందో డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటిది 30%, ప్రమోషన్స్ ద్వారా వచ్చేటువంటిది 70% అయితే ఉంది మనకు. పదోన్నతుల బదిలీలతో పాటు నియామకాల ద్వారా ప్రభుత్వం చేపట్టిన స్కూల్ అసిస్టెంట్ పోస్టుల భర్తీ ప్రక్రియలో జోక్యం చేసుకోలేమని హైకోర్టు స్పష్టం చేసింది. సెకండరీ గ్రేడ్ టీచర్స్ ఏదైతే ఎస్జిటీలకు పదోన్నతుల ద్వారా ఎంత నిష్పత్తిలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కేటాయించాలనేటువంటిది ప్రభుత్వ విధాన నిర్ణయం అని తేల్చి చెప్పింది. స్కూల్ అసిస్టెంట్ పోస్టుల భర్తీలో ఎస్జిటీలకు పదోన్నతులు ప్రత్యక్ష నియామకాలకు సంబంధించినటువంటి దేవేష్ వర్మ వర్సెస్ కేంద్రం కేసులో సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పులను అమలు చేయకపోవడాన్ని సవాలు చేస్తూ కిరణ్ అదేవిధంగా మరో 19 మంది హైకోర్టులో పిటిషన్లు దాఖలాలు చేయడం అనేటువంటి జరిగింది. దీనికి జస్టిస్ శ్యామ్ కోసి అదేవిధంగా జస్టిస్ నందికొండ నరసింహరావులతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషన్ తరపు న్యాయవాదులు వాదనలు వినిపిస్తూ 1999 నాటి జీవో 108 ప్రకారం స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు ప్రభుత్వం భర్తీ చేస్తుందన్నారు. స్కూల్ అసిస్టెంట్ పోస్టుల్లో పదోన్నతుల ద్వారా ఎస్జిటిలకు 20% అంతకంటే తక్కువ, ప్రత్యక్ష నియామకాల ద్వారా 80% అంతకంటే ఎక్కువ కేటాయించేలా చూడాలని వీరు కోరడం అనేటువంటి జరిగింది. ఏర్పడిన ఖాళీలపై నోటిఫై చేసి డిఎస్సి ద్వారా నియామకాలు చేపట్టేలా ఆదేశాలు జారీ చేయాలన్నారు. వాదనలు విన్న ధర్మాసనం ప్రస్తుతం స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ప్రత్యక్ష నియామకాల ద్వారా 33.33%, ఎస్జిటిలకు పదోన్నతులు అదేవిధంగా బదిలీల ద్వారా 66.66 అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటిది భర్తీ చేయాలనేటువంటిది ప్రభుత్వ నిర్ణయం అని తెలిపింది. ఎస్జిటిలకు పదోన్నతులకు కల్పనపై ప్రభుత్వం నిర్ణయించిన నిష్పత్తిని మార్చాలని ఆదేశాలు ఇవ్వలేమని స్పష్టం చేసింది. పిటిషనర్లు వ్యక్తిగతంగా ప్రతినిధి ద్వారా కానీ తమ యొక్క అభ్యర్థనను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లొచ్చని పేర్కొంటూ పిటిషన్పై విచారణను మూసివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కాబట్టి ఇంకా ప్రభుత్వ నిర్ణయము విధానపరమైనటువంటి నిర్ణయము, గవర్నమెంట్ ఏదైనా డిసిషన్ తీసుకుంటే తీసుకోవాలి, లేకుంటే లేదు, దీంట్లో మేము జోక్యం చేసుకోలేమనేటువంటిది మనకు హైకోర్టు చెప్పడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఉన్నత విద్యలో సంస్కరణలపై అధ్యయనం చేస్తున్నామనేటువంటిది బాలకృష్ణారెడ్డి గారు చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇంకా మెయిన్గా చూసినట్లయితే టీజీటీల పదోన్నతుల్లో జోక్యానికి హైకోర్టు నిరాకరణ, అది ప్రభుత్వ విధాన నిర్ణయాల్లో భాగమని చెప్పడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ నేరుగా భర్తీ చేయాలని ఆలోచనలో ప్రభుత్వము వివిధ శాఖల్లో సర్దుబాటు చేసిన వీఆర్ఏ వీఆర్ఓలో అర్హులను తీసుకోవాలని ఇటీవల నిర్ణయం. అయితే 10,954 జీపీఓ పోస్టులకు అర్హులైనోళ్ళు 7,000 లోపే, వారిని కదిలిస్తే ఆయా శాఖల్లో మళ్లీ ఖాళీలు, సర్వీస్ పరమైన ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంటుందని ప్రభుత్వం భావిస్తూ ఉన్నది. అయితే జీపీఓ పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటిది ఇక్కడ పేపర్లో ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే ఇక్కడ వాస్తవానికి ఇక్కడ వీఆర్ఏ అదేవిధంగా వీఆర్ఓకు సంబంధించినటువంటి సర్వీస్ వదిలిపెట్టుకొని రావాలంటే ఎవరు రావట్లేదు. మనం డిస్టిక్ వారిగా చూసుకున్నట్లయితే మొన్న డిస్టిక్లో అక్కడ పదవి అంటే సర్వీస్ లాస్ అయ్యి అదేవిధంగా జీరో సర్వీస్ చేసుకొని రావడానికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు 10-20 మంది మాత్రమే అప్లై చేసుకోవడం అనేటువంటి జరిగింది. 16వ తారీఖు వరకు లాస్ట్ ఉండే వాళ్ళకు అది చూసిన తర్వాత గవర్నమెంట్ ఒక డిసిషన్కి వస్తుందని అనుకున్నాము. కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్లో ఒక ఆలోచన వచ్చింది, ఏమని డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటి చేస్తే సరిపోతుంది కదా, మళ్ళీ వివిధ డిపార్ట్మెంట్లో వాళ్ళందరినీ తీసుకొచ్చి మళ్ళీ అక్కడ కూడా ఖాళీలు ఏర్పడితే వాటిని ఐడెంటిఫై చేసి మళ్ళీ ఇక్కడ ఇబ్బంది అవుతుంది అనేటువంటి ఉద్దేశం అయితే గవర్నమెంట్ ఆలోచిస్తున్నట్టుగా మనకు అర్థమవుతూ ఉన్నది. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎవరైతే నిరుద్యోగ అభ్యర్థులు ఉంటారో వాళ్ళకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయడం ద్వారా ఈ పోస్టులన్నీ భర్తీ చేస్తే చాలా బాగుంటుంది. 10,954 జీపీఓ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతించింది, మనందరికీ తెలుసు. జీపీఓ జాబ్ చార్ట్ కూడా ప్రకటించింది. గత సర్కారు హయాంలో వివిధ శాఖల్లో సర్దుబాటు చేసినటువంటి వీఆర్ఏ వీఆర్ఓలకు అర్హులైన వారిని జీపీఓలుగా తీసుకొని మిగిలిన పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని మొదట నిర్ణయించింది. అయితే ఈ మేరకు జీపీఓలుగా పనిచేస్తున్న వారందరూ కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ నుంచి కలెక్టర్లు ఆప్షన్లు తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా 7,000 మందికి అర్హతలు ఉన్నట్లు తెలిసింది. వీరికి ఎంట్రన్స్ టెస్టు నిర్వహించి జీపీఓలుగా అపాయింట్మెంట్ ఇవ్వాలని ప్రభుత్వం భావించింది. కానీ ఇవి కొత్త పోస్టులు కావడంతో ఇందులో చేరే వీఆర్ఏ వీఆర్ఓలకు తమ పాత సర్వీస్ కోల్పోతారు. దీంతో ఈ అంశంపై పలువురు కోర్టుకు కూడా వెళ్లారు. జీపీఓలుగా చేరినప్పటి నుంచి తమ యొక్క పూర్తి సర్వీస్ను పరిగణలోకి తీసుకునేలా ప్రభుత్వానికి ఆదేశించాలని హైకోర్టును ఆశ్రయించారు. దీంతో ప్రభుత్వం పునరాలోచనలో పడింది. సర్వీస్ ఇష్యూతో పాటు ఆయా శాఖల్లో సర్దుబాటు చేసిన వీఆర్ఏ వీఆర్ఓలకు తీసుకుంటే ఆయా శాఖల్లో మళ్ళీ ఖాళీలు ఏర్పడతాయని కొత్త సమస్యకు దారితీస్తుందని భావిస్తూ ఉన్నది. కాబట్టి దీంతో ప్రభుత్వానికి 10,954 పోస్టులు భర్తీకి పూర్తిగా నేరుగా భర్తీ చేయాలని ఆలోచిస్తున్నట్టు తెలిసింది. సర్దుబాటైన వీఆర్ఓలు వీఆర్ఓలకు తీసుకోవడం వల్ల ఎలాంటి సమస్య వస్తాయి, దానికి బదులుగా జూనియర్ పంచాయతీ సెక్రటరీలు మాదిరి జీపీఓలను రిక్రూట్ చేసుకుంటే ఎలా ఉంటుంది, ఇందులో ఏ విధానం మంచిదో ఒక నివేదిక ఇవ్వాలని ఆ శాఖ ఉన్నతాధికారులను సర్కారు అడిగినట్లు తెలుస్తుంది.
ఉన్నతాధికారుల నుంచి క్లారిటీ వచ్చాకే జీపీఓల నియామకంపై సర్కారు నిర్ణయం తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా తప్పకుండా డైరెక్ట్గా రిక్రూట్మెంట్ చేసుకుంటేనే బాగుంటుంది. నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం కూడా జరుగుతుంది. ఎస్ఆర్నో కామెంట్ రూపంలో తెలియచేయండి. అదే రకంగా గ్రూప్ 1ను రద్దు చేసి మళ్ళీ కొత్తగా నిర్వహించాలి, సీఎం రేవంత్ రెడ్డికి కవిత మేడం లేఖ రాయడం అనేటువంటిది జరిగింది. సరే, ఏది ఏమైనా తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ అయితే వచ్చినాయి. బీసీ రిజర్వేషన్ బిల్లు ఆమోదించకుండా ఉద్యోగాలు భర్తీ చేస్తే ఊరుకోం, తీన్మార్ మల్లన్న గారు. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ని మీరు తప్పకుండా లైక్ చేసి ఉంటారని, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తప్పకుండా ప్లే స్టోర్ నుంచి మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అనేక పీడిఎఫ్, అనేక వీడియోస్ అనేటువంటిది మీకు ఫ్రీగా ఉన్నాయి. అవన్నీ మీరు చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. All the best. Bye. See.